నమస్తే అండి. కర్కాటక రాశి వారికి జనవరి ముప్పై ఒకటవ తేదీ శుక్రవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
SIMHA RASI వారు ఈరోజు ప్రతి విషయంలో కూలంకషంగా ఉండవలసిన రోజు. చేసే ప్రతి పనిని సమయానుకూలంగా చేయడానికి చూస్తారు. సమయానికి ఎక్కువగా విలువ ఇస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. ప్రతి విషయంలో బాధ్యతతో కూడిన నిర్ణయాలు తీసుకోవాలి. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారు కూలంకషంగా ఉండండి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. మీరు బాధ్యత మరియు ఓపిక సహనంతో ఉండడం ద్వారా ఆదాయ మార్గాలకు మార్గం లభిస్తుంది. ఆదాయ మార్గాలను పెంచుకోవడానికి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఊహించని విధంగా అనుకున్న సమయానికి చేతికి డబ్బులు చేకూరుతాయి. ఖర్చుల విషయంలో జాగ్రత్త వహిస్తారు. బంధువులలో పేరు ప్రఖ్యాతులు పొందుతారు. ముఖ్యమైన విషయాల్లో ఎదుటి వ్యక్తులతో సంప్రదింపులు చేసే సమయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఆధ్యాత్మిక భావంతో ఉంటారు. ఈ రాశివారు తూర్పు ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గంగా చెప్పవచ్చు. మీరు చెయ్యాలి అనుకున్న పనులు మీరే స్వయంగా చేసుకుంటారు. మీ చేతులతో రుణాలు ఇవ్వకండి. మీకు రుణాలు ఉన్నట్లయితే స్వల్పపాటి ఒత్తిళ్లు ఎదుర్కొంటారు. ఇంట్లో నుండి బయటకు వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. ఇంట్లో దేవుని మందిరం నందు లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. ఉద్యోగస్తులకు అనుకూలమైన వాతావరణం లభిస్తుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఈరోజు నామమాత్రపు లాభాలు గణిస్తారు. భాగస్వామి వ్యాపారస్తులు నిర్ణయాత్మకంగా ఉండండి. విద్యార్థులకు మంచి వాతావరణం ఉంటుంది. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. వివాహేతర సంబంధాలు తగ్గే రోజుగా చెప్పవచ్చు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు కలియుగ వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.